సో హలో ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. So welcome back to Shiva Vlogs అనమాట. సో మేమైతే ఇదిగోండి, తను మీకు తెలిసింది, you know challenge చేసినప్పుడు మా కీర్తక మీకు కూడా తెలిసి you know challenge చేసింది. సో ఇదిగోండి, మేమైతే ఇప్పుడు విషయం ఏంటంటే జాతర అయితే మీకు చూపించబోతున్నాను అనమాట. మొన్నసారి అయితే లైటింగ్ లేకుండా చూపించాను కదా, ఇప్పుడు లైటింగ్ ఉండి చూపించుతాను అనమాట. లైటింగ్ ఈసారి చాలా బాగా పెట్టారు, అందుకనే ఈ వీడియో అంటే ఆ లైటింగ్స్ మా జాతర అన్ని మీతో షేర్ చేసుకుందామని మేమైతే ఇలా వీడియో తీస్తున్నాము. సో చూసేయండి, మా ఇంటికాడ నుంచి అయితే మీకు సరిగా కనిపించట్లేదు. సో అక్కడి నుంచి అయితే వెళ్తాను, ఇంకా చాలా ఉండదన్నమాట. ఇదిగోండి వచ్చేసాము. అదిగోండి చూసారా, అంటే మీకు దూరం వల్ల ఫ్లాష్ ఎక్కువైపోయి కనిపించడం లేదు. చాలా బాగుందన్నమాట లైటింగ్ సిస్టమ్ అయితే. దగ్గరికి వెళ్ళాక కనిపిస్తుందో లేదో చూద్దాము. సో చాలా అంటే చాలా బాగా పెట్టారు. అండ్ పక్కన ఇక్కడ ఒక జంపింగ్ కూడా పెట్టారు పిల్లలు ఎక్కడానికి. ఐస్ క్రీమ్స్, ఇంకా మనకి ఫేవరెట్ పానీపూరి తినకపోతే ఎలాగా, అందుకని వీడియో తీసేసుకున్నాక తినటానికి అనమాట. సో ఇగోండి లైటింగ్స్ మొత్తం జాతర. నేను వీడియో తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అంత జనం లేరు. నేను వీడియో ఆపేసుకుని మా అమ్మాలతో వెళ్ళినప్పుడు అలా కాలు ఇక్కడ తీసి ఇక్కడ పెట్టడానికి లేదు ఫ్రెండ్స్. అంత అంత ఫేమస్ మా ఊరు. పక్క ఊరు నుంచి కూడా వస్తారు తెలుసా. మీరు కూడా ఇంకా మీరు రావాలనుకుంటే కనుక మే నెలలో గరగలమ్మ జాతరకి రండి. సో మీకు నేను డేటు అవన్నీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో చూడండి, ఎక్కడ ఏం చేసినా నా పానీపూరి మాత్రం తగ్గదు. అదేంటిది, ఏం కాదు ఫ్రెండ్స్, నోరు తిరగట్లేదు. ఇంకా కొట్టు సర్దుతున్నారు అక్కడ. ఇప్పుడే వచ్చారనుకుంటా ఆయన. ఇంకోటి ఇంకా మా అమ్మలు ఎత్తుకునే స్టేడియం ఇది. ఇక్కడ ఆగిపోతారు మా అమ్మలు వచ్చారంటే. మా అమ్మలు వచ్చారంటే ఇక్కడ ఆగిపోతారు. సో చూసారు కదా మీరైతే, మొన్నసారి అయితే గిరగిర తిరిగిపోయాను. దానికి గిరగిర గిర గింగిరా గిరే సాంగ్ భలే సూట్ అయింది. కాకపోతే ఇప్పుడు మీకు క్లియర్గా అన్నీ చూపిస్తున్నాను. దీంట్లో కూడా ఏదైనా తప్పు జరుగుంటే నన్ను క్షమించండి. అండ్ ఇక్కడ లైటింగ్స్ అయితే చాలా బాగుంటాయి చూడండి. ఆ అంకుల్ ఎవరో ఫోన్ చూస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ లైటింగ్స్ అయితే చాలా బాగా పెట్టారు. కళ్ళు చెదిరిపోయేలా ఉన్నాయి.
వాళ్ళు ఎంత బాగా పెట్టారంటే చాలా బాగా పెట్టారు. ఇదిగోండి, నాకైతే ఈ లైటింగ్స్ చాలా బాగా నచ్చినాయి. సో ఇక్కడ సైడ్కి వెళ్ళాం కదా, ఇప్పుడు అటు సైడ్కి వెళ్దాము. ఇదిగోండి, పచ్చబొట్లు అనేది పేరు ఉంటాయి మా దగ్గర. మా ఊళ్ళో అయితే ఎవరి దగ్గర, మా ఊళ్ళో అయితే పచ్చబొట్లు ఉంటాయి. సో ఇక్కడ బొమ్మల స్టాండ్, ఇక్కడే నేను చెస్ బోర్డ్ కొనుక్కున్నది. అండ్ ఇక్కడే మేము పానీపూరి తిన్నది. ఇంకోటి పౌచ్కి కలర్లు, బెల్ట్లు, దేవుడి ఫోటోలు అన్నీ అమ్ముతున్నారు అక్కడ. సో చూడండి, I love Poduru ఇక్కడ భలే రాస్తుందండి. హార్ట్ తీసుకొచ్చేద్దాం అనుకున్నాము, కాకపోతే కుదరలేదు. సో ఇక్కడ ఇంకా పిల్లలు చేస్తున్నారు రికార్డింగ్ డ్యాన్స్ కాకుండా. సో ఇంకేం చేద్దామని వచ్చేసాము. రికార్డింగ్ డ్యాన్స్కి అయితే ఫుల్ ఉంటారండి జనం. ఏంటో మరి అక్కడ బుడ్డగళ్ళు చేస్తున్నారు. ఇంకా మనం ఎందుకు లేని మనం సైడ్ అయిపోయామన్నమాట. సో పొద్దున్నే లేచి, సో పొద్దున్నే ఇది డే ఆఫ్టర్ టుమారో జాతర అనమాట. జాతర అనమాట. ఫస్ట్ ఘటాలు వచ్చినాయి, ఘటాలు మరియు బొట్ట బొమ్మలు కూడా. అంటే బొట్ట బొమ్మలు అంటే బొట్ట బొమ్మలు కాదు, సంథింగ్ అది ఏదో అంటారు కదా, నాకు తెలీదు. అబ్బాయిలు ఆడోళ్ళ వేషం వేసుకొచ్చి డ్యాన్స్ చేస్తారంటారు కదా, అదిగోండి అలా వాళ్ళు వచ్చారనమాట. సో వీళ్ళైతే వచ్చారు. అయ్యోనే ఇంకోటి మా మరదలు దామిని వచ్చింది పక్క నుంచి. పొద్దున్న నుంచి వాళ్ళతోనే తిరుగుతుందంట. మా అంజిబాబాయ్ కూడా వచ్చాడు. ఇదిగోండి ఘటాలు అయితే వచ్చింది. మీకు ఇక్కడ సౌండ్ పెడతాను చూడండి, భలే ఉంటుంది. ఇక్కడైతే మళ్ళీ ఒక పాట వచ్చిందనమాట. అన్నయ్యలు చేసి చేసి అలసిపోయినట్టున్నారు, చూడండి ఎలా చేస్తారు. సాంగ్ కూడా ప్లే చేస్తాను.
సో ఇక్కడైతే గంగిరెద్దులు కూడా వచ్చింది, చూపిస్తాను చూడండి. అదిగోండి, అదిగోండి, చూపిస్తాను చూడండి. ఇంకొక బయట ఇంకొక గంగిరెద్దు ఉందన్నమాట. ఇది అంటే వాళ్ళు వచ్చారు కదా ఘటాలు, అది దాని తర్వాత ఒక రోజు తర్వాత వచ్చారనమాట. అదిగోండి, ఇంత గాయస్ ముచ్చట్లు.